తెలుగుదేశం పార్టీకి అధికార ప్రతినిధిగా పనిచేసినటువంటి జీవీ రెడ్డి, ఆయన ఇప్పుడు ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ కూడా. అంత సక్రమంగా నడుస్తున్నటువంటి టైంలో జీవీ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. ఒక తెలుగుదేశం పార్టీకే కాదండోయ్, ఆయనకు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు ఇచ్చేటువంటి ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా కూడా ఆయన రాజీనామా చేశారు. ఎందుకు అంటే ఆయన సింపుల్గా చెప్పాడు, ఏదో పెద్ద లేఖ రిలీజ్ చేశాడు. వ్యక్తిగత కారణాలతోనే రాజీనామా చేస్తున్నట్లు ఆయన వెల్లడించడం కూడా జరిగింది. తర్వాత పూర్తిగా ఇంకా లైఫ్ మొత్తం కూడా తన న్యాయవాద వృత్తిలోనే కొనసాగుతానని చెప్పేసి కూడా ఆయన ప్రకటించడం కూడా జరిగింది. ఇటీవల మనం చూసాం, fibre net MD IAS officer Dinesh Kumar ఆయన అవినీతికి పాల్పడ్డాడని చెప్పేసి జీవీ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం కూడా జరిగింది. దానికి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారు జీవీ రెడ్డికి గట్టిగానే క్లాస్ కూడా బికారంట. నువ్వెవరు ఆ ఐఏఎస్ అధికారి మీద ఆరోపణ చేయడానికి, నువ్వేంటి, నీ బతికేంటి అని చెప్పేసి కూడా కొంచెం గట్టిగానే మందలించినట్టుగా కూడా తెలుస్తుంది. వీటినన్నింటినీ బేరీజు వేసుకున్నటువంటి జీవీ రెడ్డి గారు తన పదవికి, తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి అన్నిటికి కూడా రాజీనామా చేశాడు. ఆయన ఒక లేఖ కూడా రిలీజ్ చేశాడు. ఆ లేఖలో ఏముందో కూడా ఒకసారి మనందరం కూడా తెలుసుకుందాం. ఆయన లేఖలో ఏం పొందుపరిచాడంటే, రెస్పెక్టెడ్ నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యక్తిగత కారణాలతో నేను తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వం, జాతీయ అధికార ప్రతినిధిగా ఏదైతే ఉండానో ఆ హోదా మరియు AP state fibre net limited chairman పదవుల నుండి రాజీనామా చేస్తున్నాను. మీరు నాపై ఉంచిన విశ్వాసానికి, అందించిన మద్దతుకు మరియు నాకు ఈ కీలకమైన బాధ్యతలు నిర్వహించే అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ మరింత బలంగా ఎదిగి ప్రజాసేవలో ముందుండాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాను. ఇక మీదట పూర్తిగా న్యాయవాద వృత్తిలోనే కొనసాగుతాను మరియు భవిష్యత్తులో ఎటువంటి, ఇక్కడ చాలా స్పష్టంగా తెలుసుకోవాల్సిన ఒకటి ఉంది, భవిష్యత్తులో ఎటువంటి రాజకీయ పార్టీలో చేరే ఉద్దేశం లేదు అని చెప్పేసి కూడా ఆయన మెన్షన్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ నుంచి జీవీ రెడ్డి గారు తన న్యాయవాద వృత్తిలోనే కొనసాగుతూ అన్ని రాజకీయ పార్టీలకు ఇంక ఏ పార్టీ కూడా చేరేది లేదు, ఇంతటితో నా రాజకీయ జీవితం అయిపోయింది అన్నట్టు అతను పెద్ద లేఖ రిలీజ్ చేశాడు. ఇంకా ఏ పార్టీకి ఆయన సపోర్ట్ చేయడు, ఏ పార్టీలోనూ చేరడు, ఆయన సైలెంట్గా తన వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిలోనే కొనసాగుతాడని చెప్పేసి గతంలో వైవి విజయసాయి రెడ్డి గారు ఏ విధంగా అయితే స్టేట్మెంట్ ఇచ్చారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, సేమ్ ఆ రేంజ్లోనే తెలుగుదేశం పార్టీకి కూడా ఈ జీవీ రెడ్డి గారు అలానే సేమ్ అదే రీతిలోనే లేఖ కూడా రాసి నారా చంద్రబాబు నాయుడు గారికి గట్టి షాక్ ఇచ్చాడని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎల్లో మీడియాలో మాట్లాడే ఒక అధికార ప్రతినిధిని తెలుగుదేశం పార్టీ కోల్పోయింది. జీవీ రెడ్డి గారు చేసినటువంటి తప్పు ఏంటో మనకైతే తెలియట్లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అతన్ని అతని మీద కోపం తెచ్చుకున్నాడో మనకు అర్థం కాలేదు. కానీ మొత్తానికి అయితే జీవీ రెడ్డి గారు పాపం తన రాజకీయ భవిష్యత్తుకి శుభం కార్డు వలిగేసి సైలెంట్గా అన్ని పదవులు కూడా రాజీనామా చేసి ఈ రోజుతో ఆయన రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక లాయర్గానే కొనసాగుతారని చెప్పేసి ఆయన డిసైడ్ చేసుకొని సైలెంట్గా వెళ్ళిపోవడం కూడా జరిగింది. దీని మీద తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.